వెల్కమ్ టు మన టీవీ తుంగభద్ర గేట్లు కొట్టుకోవడానికి టీబీ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని దీనికి కారకులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కర్నూలు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు తిక్కారెడ్డి డిమాండ్ చేశారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రైతులకు ప్రజలకు నీటి ఇబ్బందులకు గురి చేసిన అధికారులు ఏం సమాధానం చెప్తారని తిక్కారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు అలాగే అనంతపురం జిల్లా అలాగే కర్నూల్లో అలాగే కర్ణాటకలో ఉన్నటువంటి బళ్ళారి కొస్పేట్ రాయచూర్ జిల్లాలకు ప్రాణదాత అయినటువంటి కొస్పేట్ డ్యామ్ పంతొమ్మిది గేటు తెగిపోయింది అది ఆ ఫ్లడ్ కొ రావడంతో కొట్టుకొనిపోయింది ఇది మన హైదరాబాద్ నవాబు గారు మైసూరు మహారాజు గారు ఆ టైంలో కట్టినటువంటి ఈ డ్యామ్ ఎటువంటి మెయింటెనెన్స్ లేక లేక అధికారులు మెయింటెనెన్స్ చేయక ఇరపోయింది దానివల్ల అరవై టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి అరవై ఈ కరువు కాలంలో కష్టకాలంలో అరవై టీఎంసీల నీరు పోతుందంటే ఇది కేవలం అధికారులు తప్పిదం తప్ప వేరేది కాదు దాన్ని మెయింటెనెన్స్ చేయరు ఈ టీబీ డ్యాంలో ఉన్నటువంటి అధికారులతో దొంగలు ఈరోజు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేసిపోయినారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రీస్ కూడా వేయలేదు దానికి ఈరోజు ఇంత వాటర్ ఈ ఈరోజు రైతాంగం నష్టపోతుంది ఈరోజు అదే కాక ఏమైనా ప్రమాదం జరిగితే నది తీర ప్రాంతం తుంగభద్ర నది తీర ప్రాంతం అటు నగర్ జిల్లా కావచ్చు కర్నూలు జిల్లా కావచ్చు లేక కర్ణాటక ప్రాంతం కావచ్చు ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు వెంటనే అధికారులు స్పందించి ఇది బోర్డు పరిధిలో ఉంది కాబట్టి ఈ బోర్డు పరిధిలో ఉన్నటువంటి అధికారులు స్పందించి వెంటనే డ్యామ్ ఏర్పాటు చేయాలి ఆ యొక్క గేట్ ఏర్పాటు చేయాలి డ్యామ్ను ఎందుకంటే ఆ గేటు తయారు చేయడానికి ఒకరు నెల అంటున్నారు ఒకరు ఇరవై రోజులు అంటారు ఒకరు పది రోజులు అంటారు ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్లు మేము సహకరిస్తాం అలాగే కర్ణాటక వాళ్ళు కూడా సహకరించి తెలంగాణ వాళ్ళు కూడా సహకరించి అందరి ఇంజనీర్లు కలిసి ఇమీడియట్ గా ఆ షట్టర్ నిగించాల్సిందిగా మా యొక్క తెలుగుదేశం పార్టీ డిమాండ్ అలాగే మా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈరోజు అధికారులను పంపించడం జరిగింది అలాగే మా ఇరిగేషన్ అధికారులు కూడా ఈరోజు మొత్తం దీనికి ఎట్లా చేయాలా ఏం చేయాలనేది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పూర్తి సహకారం ఉంటుంది ముందు వెంటనే అది పనిచేస్తే తప్పలేదు ఒక పంటకైతే రైతులు భయపడాల్సిన పని లేదు ఈ సెట్టర్ ఎక్కడైతే పోయిందో అక్కడికంటే కింద భాగం వరకు నలభై టీఎంసీలు నీళ్లు నిలబడుతుంది పైన ఉండేటువంటి అరవై టీఎంసీలు నీళ్లు పోతాయి అయితే మన అదృష్టం ఏంటంటే ఇంకా సెప్టెంబర్ అక్టోబర్లో వర్షాలు ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వస్తాయి కాబట్టి శివమొగ్గ ఏరియాలో రైతులకు భయపడాల్సిన పని లేదు అయితే ఒక్క పంటకైతే నీళ్లు ఇస్తున్నాం రైతాంగానికి ఎటువంటి డోకా లేదని తెలియజేస్తున్నాం వెంటనే సెంటర్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ పనిని యుద్ధ ప్రాతిపదిన జరుగుతుందని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం జై చంద్రబాబు జై తెలుగుదేశం